Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Sunday morning around ten A M. ఈరోజు మా ఫ్యామిలీ, మా అన్న వాళ్ళ ఫ్యామిలీ లంచ్కి బయటికి వెళ్దాం అనుకుంటున్నాం. అండ్ ఆ తర్వాత మోహన్కి మా అన్నకి ఏదో పని ఉంది అని చెప్పి వాళ్ళు బయటికి వెళ్తున్నారనమాట. సో బయటికి వెళ్తున్నాం కదా, కొంచెం ఇన్స్టెంట్ గ్లో వస్తుంది అని చెప్పి <laughs> ఉంటే ఈ Nude instant glow face pack try చేస్తున్నాను అనమాట. And as per the instructions it says apply చేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుని తర్వాత you can wash your face with warm water or else you can take shower. Weekly twice or thrice use చేస్తే బెస్ట్ రిజల్ట్స్ అని ఉంది. సో నేనైతే ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను, చూడాలి నేను బాగా వాడిన తర్వాత రివ్యూ ఇస్తానన్నమాట, బాగుందా లేదా అనేది. And post shower I started using the same Nude products అనమాట. ఫస్ట్ వచ్చేసి ఈ serum which usually reduces acne and dark spots. So దాన్ని ఫాలో అవుతూ నా మాయిశ్చరైజర్ యూస్ చేస్తాను, which is Lakme peach milk.
ఈరోజు ఎలాగో బయట తింటున్నాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేద్దాం అనుకుంటున్నాం, because lunch హెవీగా ఉంటుంది కాబట్టి. అండ్ కుకింగ్ లేదు. అండ్ లిక్షిత కూడా స్విమ్మింగ్ నుంచి వచ్చేసి మోహన్తో ఆడుకుంటుంది అనమాట. సో దాన్ని కూడా ఫ్రెష్ అప్ చేసేసాను నేను. So I wanted to utilize this time of mine to clean my bedsheet wardrobe అనమాట. అంటే బెడ్షీట్స్, లెనిన్స్ ఏదైతే ఉంటాయో ఆ వార్డ్రోబ్ అంతా ఎలా పడితే అలా ఉంది. So I decided I have to clean it and organize it properly అని. So it's been nearly eight months. ఎప్పుడైతే ఇంట్లోకి దిగినప్పుడు చదిరానో అప్పుడు చదిరిందే, మళ్ళీ దీనిలో ఎలా పడితే అట్లా అన్నీ పెట్టేయడం అయింది. సో ఏదైనా ఒక చిన్న పిల్లో కవర్ కావాలన్నా కూడా నేను సర్చ్ చేయాల్సి వస్తుంది అనమాట, which is consuming too so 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 much of time. So since I got some time, I decided to do it today. So I decided to put all together అనమాట. బెడ్షీట్ బెడ్షీట్ లోపల దాని మ్యాచింగ్ పిల్లో కవర్స్ పెట్టి ఫోల్డ్ చేసి పెడతాను, so that I can find them at a time ఎత్తుక్కోకుండా. And king size bedsheets అని ఒక దగ్గర, క్వీన్ సైజ్ బెడ్షీట్స్ అని ఒక దగ్గర, మా పాప బెడ్రూమ్లో ఉన్న I mean bed మీదకి ఉన్న బెడ్షీట్స్ అని ఒక దగ్గర అలా పెట్టి, అండ్ మిగిలినవి నేను ఏదైతే యూస్ చేయట్లేదో అవన్నీ టాప్ షెల్ఫ్లో పెడదాం అనుకుంటున్నాను, so that I can donate for somebody who requires it అని. యాక్చువల్గా అవన్నీ పాత బెడ్షీట్స్ ఏం కాదు, కొత్తవే. నేను హార్డ్లీ బెడ్ మీద వేసుంటే three or four times use చేసి ఉంటాను. So I'm going to give away all those because I'm not using it anymore. And తర్వాత బెడ్షీట్స్ తర్వాత I wanted to also organize this curtains అనమాట. Curtains and cushion covers and all these. Okay, these are the bedsheets which I'm not at all going to use anymore because um, నా ఇంటి థీమ్కి అండ్ కలర్ థీమ్కి ఇవి అసలు మ్యాచ్ అవ్వవు అనమాట. So that's the only reason నేను వీటిని వాడకపోవడం. మేబీ ఇస్తే మా వాచ్మెన్ వాళ్ళకి కానీ, లేకపోతే ఊర్లో ఎవరైనా ఉంటారు కదా ఇప్పుడు అత్తమ్మకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి డొనేట్ చేయడం కానీ అలా చేస్తానన్నమాట. And this shelf holds all my extra curtains, extra towels like guest towels, uh, napkins and uh, మనం డైనింగ్ టేబుల్ మీద వేసే రన్నర్స్, డైనింగ్ టేబుల్ క్లోత్స్ అవన్నీ ఇందులో ఆర్గనైజ్ చేసి పెట్టేస్తున్నాను to the lower shelf. And lower to lower shelf అక్కడ ఏంటి అంటే లైక్ ఫ్లోర్ మ్యాట్స్ ఉంటాయి కదా, లైక్ కార్పెట్స్, అవన్నీ ఫోల్డ్ చేసి పెట్టాను అనమాట.
And I'm also folding the cushion covers in such a way, ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఇప్పుడు set of five cushion covers వస్తాయన్నమాట యూజువల్గా నేను సోఫా మీద వేసే వాటికి. సో వాటిని విడివిడిగా పెడితే మిస్ అవుతుంది. So I decided to put them all together, అంటే ఫైవ్ లే చేసి వాటిని ఒకటేసారి ఫోల్డ్ చేద్దాము అని చెప్పి. సో నా దగ్గర ఎన్నైతే సెట్స్ ఉన్నాయో అన్ని సెట్స్ని అలానే ఫోల్డ్ చేసి పెట్టాను, so that it would be easy for me to grab.
Eighty.
నాకు
Eighty.
పడిపోతావు కన్నయ్య. సారీ.
అయ్యో.
అయ్యో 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 పప్పతబు. Okay, placing all these on the top shelf so that I don't use them regularly కాబట్టి, నేను బెడ్షీట్స్ రెగ్యులర్గా యూస్ చేస్తాను కాబట్టి బెడ్షీట్స్ దగ్గర పెడితే నాకు కొంచెం తీసుకోవడానికి టఫ్ అవుతుంది బెడ్షీట్స్ని. అదే టాప్ షెల్ఫ్లో అయితే ఇవి అప్పుడప్పుడు తీసే సామాన్లు కాబట్టి ప్రాబ్లం ఉండదన్నమాట. And next I'm also going to put all my napkins like face towels or else kitchen towels or any other towels in this basket, so that it would be easy to grab. ఒక బాస్కెట్ని ఇలా పుల్ చేసి తీస్తే ఈజీ అయిపోతుంది అనమాట. So that finishes the organization of my ఈ క్లాజెట్ని ఏమంటారు నాకు తెలీదు, <laughs> but now it looks so better and organized and it is very much easy to see what is there inside and use them properly. Post that ఆ డైపర్ బ్యాగ్ ప్యాక్ చేసుకుని స్టార్ట్ అయ్యామన్నమాట లంచ్కి. మా అన్న వాళ్ళు అటు నుంచి వస్తున్నారు and we're going here and we're going to meet at this place called Girlfriend Mandi. So మా వదిన ఎప్పటి నుంచో మంది తినాలి అని చెప్పి అడుగుతూ ఉందన్నమాట. So we decided to go to this Girlfriend Mandi because we have already been there here for twice and ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, అంటే it's not too spicy and the quantity is also really good for the amount that we pay. First అయితే మనకి ఇలా సూప్ లాగా ఇస్తారు as a starter drink and then followed up by the meals. And we ordered for this full multi cuisine mandi or what is it, I don't know, but the order contains chicken, chicken wings, mutton juicy and prawns and also Apollo fish and with full of mandi rice అనమాట. And kids enjoyed the lunch so much, వాళ్ళకి బాగా నచ్చింది. స్పైసీ లేదు కాబట్టి even we had a great lunch అని చెప్పుకోవాలి. And post that we ordered for this kunafa. Kunafa కూడా ఇక్కడ చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. మేము బయట తిన్నాను కానీ నాకు ఇంత టేస్టీగా ఎప్పుడు నేను తినలేదు. It was really really so nice. So after the great lunch నేను, పిల్లలు, మా వదిన ఆటో బుక్ చేసుకుని we have been to the Nexus Mall and Mohan ఇంకా మా అన్న they have been to their work అనమాట.
And we reach the destination to the Nexus Mall. And Nexus మాల్లో ఇలా the jungle tiles అని చెప్పి ఒకటి పెట్టారు. సో పిల్లలకి అక్కడ వెళ్ళాలి, యానిమల్స్ చూడాలని చాలా ఉండిందనమాట. దో లిక్షిత అయితే చాలా అంటే చాలా భయపడింది. ఆల్ the time నా ఒళ్ళోనే ఉండిందనమాట, ఎత్తుకునే ఉన్నాను. She didn't enjoy at all.
భయమేసిందా? వెళ్దాం వెళ్దాం అన్నావు కదా.
సో లోపల ఎంట్రీకి we spent around five hundred rupees or five fifty rupees, I don't remember. But below three years వాళ్ళకైతే ఎంట్రీ మొత్తానికి ఫ్రీ అనమాట. అండ్ స్పెషల్ థింగ్ ఏంటంటే మనం లోపలికి వచ్చి ఫొటోస్ దిగాలి అంటేనే మనకి ఎంట్రీ ఫీ ఉంటుంది. అదర్వైజ్ మాల్ బయట నుంచి కూడా ఇది మొత్తం కనిపిస్తుంది అనమాట. So if your kids are too scary, please don't take them inside, it's waste of money. And కొంచెం పెద్దగా ఒక five years or six years అయితే they'll understand what what is it exactly అని. And post that uh, we did some shopping, uh, like Miniso, Home Center, and also we have been to some other stores as well. So Miniso is one of my favorite అనమాట. సో దానిలో అంత స్టఫ్ నాకు చాలా అంటే చాలా క్యూట్ అనిపిస్తుంది అండ్ యూనిక్గా దొరుకుతాయి ఐటమ్స్ అన్నీ. లైక్ చిన్న చిన్న స్టేషనరీ ఐటమ్స్ కానీ, డాల్స్ కానీ, మన కాస్మెటిక్స్ కానీ చాలా బాగుంటాయి. But the thing is bit expensive, చూసి తీసుకోవాలి ప్రైస్. కొన్నిసార్లు ఏంటంటే లైక్ ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్ నడుస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడు వెళ్తే బెస్ట్ ఆప్షన్ ఉంటుంది.
ఇది బాగుందా? ఆ బాక్స్ కూడా బాగుందమ్మా. బట్ వద్దుమా, ఎక్స్పెన్సివ్ ఉంది మా. లేదంటే ఎట్లమ్మా? కావాలా? పెట్టేసే. గుడ్ గర్ల్ కదా నా బంగారు తల్లి.
And post that we also have been to Home Center అనమాట. నాకు కొన్ని షాపింగ్ చేసేది ఉండింది. లైక్ ఒక పెద్ద కడాయి, అది ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను and I took it. If you haven't seen that vlog, నేను ఆల్రెడీ నా వ్లాగ్లో అది నేను ఏం తీసుకున్నానో పోస్ట్ చేశాను అనమాట. You if you haven't seen, నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, you can go check it out.
ఇప్పుడే అనుకుంటాను నా సంతోష్ నీ దగ్గర అది లేదని.
And I found a very very cute stuff in Home Center. కానీ I was controlling myself not to buy the im I mean not to buy impulsively, because ఏదైతే అవసరమో అదే తీసుకున్నాను. ఆఫర్లో ఉంది కదా అన్న ప్రతిదీ తీసుకోలేదు. అలా అని చెప్పి ఎక్స్పెన్సివ్ కదా అని చెప్పి కావాల్సింది తీసుకోకుండా లేను.
So ఇది అడిగారు కదా, దీని లింక్ ఎవరో అడిగారు. So this is from Home Center అనమాట. So most of my stuff, మీరు చ- మీలో చాలామంది లింక్స్ అడుగుతూ ఉన్నారు, but most of my stuff is actually from the malls that I go or the exhibitions that I go. So most of them are hand picked అనమాట. ఆన్లైన్లో కొనేది చాలా తక్కువ. నేను ఇలా వెళ్ళినప్పుడు నాకు ఏదైనా నచ్చితే, నేను అలా యూనిక్గా ఉంటే నేను వెంటనే బై చేస్తాను అనమాట. ఎస్, if in case ఆన్లైన్లో తీసుకుంది అయితే మీరు అడిగిన వెంటనే నేను లింక్స్ ఖచ్చితంగా పెడతాను. <laughs> Okay, so it's almost five thirty or six by the time we reached home. By the time Likshita was super tired అనమాట. దానికి రాగానే ఉగ్గు చేసి తినిపించేసి పడుకోబెట్టేశాను. I couldn't shoot that because Likshita చాలా టయర్డ్ అయిపోయి క్రాంకీ అయిపోయింది అనమాట. సో నాకు ఆ షూట్ కంటే దాన్ని మంచిగా తినిపించి పడుకోబెట్టడం ఇంపార్టెంట్ అనిపించింది. So I didn't shoot that. So I am here in the kitchen to make dinner. Since we had an heavy lunch, dinner కొంచెం సింపుల్గా చేద్దాం అనుకుంటున్నాము. So to dinner I'm going to make aloo curry with appam. And for the aloo curry, the recipe is super simple అనమాట. అనియన్స్ అండ్ చిల్లీస్ ముందు ఫ్రై అయిన తర్వాత అందులో పొటాటోస్ అండ్ బఠానీ వేసుకుని ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇందులో కారం వేయము. సో ఆపంలోకి ఇలానే బాగుంటుంది అనమాట. సో ఇప్పుడు ఇది బాగా బాయిల్ అయిన తర్వాత కొంచెం కాజు అండ్ కొబ్బరి బాగా వాటర్ కలిపి పేస్ట్ చేసి ఆ బాయిల్ అయిన ఆలూలో వేసి ఒక టెన్ మినిట్స్ ఉడకపెట్టుకోవాలి, అంతే. You don't put any other masalas. It is so so nice and comforting to your stomach.
Okay, that's how we spent our day. It was very relaxing and also tired too. <laughs> Uh, we had dinner and went to bed very quickly by eight or eight thirty. Uh, so ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thanks for watching till the end. See you all on the next video really very soon. Bye bye.